చేస్తున్నారో తెలియదు కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ బెంగలు పెట్టుకుని ఊరు వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారమ్మా. చూస్తే చూసినట్టు చెప్పండి, చేస్తే చేసినట్టు చెప్పండి, లేనిపోని మాటలు చెప్పండి. ప్రియ తల్లి తల్లిలారా, కాళ్ళు పట్టుకుని మరీ చెప్తున్నాను, భయంకరమైన విపత్తుల్లో ఉన్నారు. తిన్న అరగడానికి బిళ్ళలు వేసుకుంటున్నారమ్మా. మనిషి నడవడానికి కావలసిన శక్తి లేక ఇంజక్షన్ చేయించుకుంటున్నారు. ఉచితమైన కృపతో నిన్ను దేవుడు పోషిస్తుంటే ఒక వారంలో ఒక రోజు ఉపవాసం ఉండటానికి ఎంత బాధపడిపోతున్నావు తల్లి. తిన్నది అరగకుండా హాస్పిటల్ పాలైపోయి వారు వారం హాస్పిటల్కి వెళ్ళిపోయి అరగదీసుకుని అరగదీసుకుని బతుకుతున్నారు తల్లి. ఉచితమైన కృపతో నువ్వు ఎంత తిన్నా, ఎంత మాంసం కూర తిన్నా, చేపల కూర తిన్నా ఉచితంగా అరగదీసేస్తున్నాడు. మా కోడలు చిన్న ముక్క వేసింది నాకు. ఎంత ముక్క వేసింది కోడలు? చిన్న ముక్క వేసింది. ఇదంతా అమ్మా ఎంత కూర తినేస్తున్నావు, నీ వయసు అయిపోయింది, ఇంకా నీకు ముక్కలు కావాలా, ఇంకా నీ కూర కావాలా, నీ కొడుకు కోసం నీ కో కోడల కోసం అక్కడికిక్కడికి వెళ్ళి కబుర్లు చెప్తావే, నీ కొడుకు కోడలు ఒకటే కదా, వాళ్ళిద్దరిని ఇరడది ఇరడదీయడానికి నీ ఇంట్లోంచే బాంబు తయారవుతుంది. ప్రియమైన విశ్వాసి, రాత్రికాల సమయంలో దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు, విశ్వాసం ఇచ్చాడు, చక్కని సంఘాన్ని ఇచ్చాడు. ఒక్క రోజు కూడా నీ దేవుని సన్నిధి సాక్షిగా నీ గుమ్మాల పెట్టలేదు నువ్వు. ఇంతకాలం అయింది వయసు, మనవళ్ళు కన్నావు, మనవరాలు కన్నావు, బర్త్డేలు చేసుకున్నావు, ఎన్నెన్నో శుభకార్యాలు చేసావు. కానీ నీ పాస్టర్ గారిని పిలిచి, అయ్యా ఈ రాత్రికాల సమయంలో మా ఇంటి దగ్గర కొడుకు పెట్టండి అయ్యా, స్తుతి కొడుకు పెట్టండి అయ్యా, దేవుడు నన్ను చాలా ఇబ్బందుల నుంచి తప్పించాడయ్యా అని నువ్వు సాక్ష్యం చెప్పి కొడుకు పెట్టుకున్నావమ్మా. నువ్వు ఒక్కరోజు నీ సేవకుడికి పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి, అయ్యా ఈ వస్త్రదానం నేను ఇస్తున్నాను నీకు, తీసుకోండి అయ్యా అయ్యగారు. ఎప్పుడైనా దానం చేసావా? ఎప్పుడైనా నువ్వు దేవుడి సన్నిధికి వచ్చి దుమ్ము దులపడం కానీ ఏదైనా చేసావా? ఇంత వయసు వరకు దేవుడు నిన్ను పెంచి పోషిస్తుంటే నువ్వు దేవుడికి చేసిన పనే ఉంది. ప్రియమైన విశ్వాసి, ఈ రాత్రికాల సమయంలో ఉపవాసం ద్వారా నీతో మాట్లాడుతున్నాడంటే నీ మనసును దేవునికి ఇవ్వట్లే, నీ మనసు దేవునికి ఇవ్వట్లే. అసలు నువ్వు దేవుడి సన్నిధికి వస్తున్నావా కానీ వింటున్నావు, వెళ్ళిపోతున్నావు. అయ్యగారు ఆదివారం చెప్పిన వాక్యం ఏంటండి? ఆదివారం అత్త ఏం చెప్పాడు ఆయన? చాలా బాగా చెప్పాడు. ఏం బాగా చెప్పాడు? ఏటమ్మా? ఏదో కానీ చాలా బాగా.
చాలా బాగా చెప్పారు. ప్రియమైన విశ్వాసి, నువ్వు చాలా భయభక్తులతో విశ్వాసంతో ఉండి బాప్తీసం తీసుకుని ఉపవాస కూడికలకు వచ్చావు కదా. దేవుడు అందుకే మీకు హాస్పిటల్ బిల్లు వేస్తాడండి, తెలుసా మీకు? హాస్పిటల్ బిల్లు వేస్తాడు. అప్పుడు అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు నన్ను హాస్పిటల్లో పెట్టారండి అయ్యగారు, ప్రార్థన చేయండి అయ్యగారు, హాస్పిటల్లో పెట్టారు, చూస్తే ఏమీ లేవండి అయ్యగారు, అయ్యగారు ప్రార్థన చేయండి అయ్యగారు. అయ్యగారు వచ్చి, పాస్టర్ గారు వచ్చి హాస్పిటల్లో నడుస్తారు కదా, వెళ్ళి చూసి ప్రార్థన చేస్తారు కదా. నర్సు వచ్చి చెప్తుంది, ఎవరు వచ్చి ప్రార్థన చేశారండి? పాస్టర్ గారు ఎవరో వచ్చి పోయి, ఓహో వీళ్ళకి బిల్లు తగ్గించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరు వచ్చారు? పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు. ఓహో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోద్ది రోజు. వీళ్ళకే ఏం తగ్గించాలి? నీకు రోగం ఎందుకు వచ్చిందో తెలుసా? దశమ భాగం, దశమ భాగం దొంగిలించావు, అందుకే నీకు రెండు వేల ఐదు వందలు బిల్లు ఎట్టి చలాన్ పెట్టి బిల్లలు రాసి ఇచ్చాడు. ఒక్కొక్కసారి మెడిసిన్ బిల్ పడతా ఉంటారు కదా, అమ్మా పడదా మీకు? ఎవరికి పడదా అమ్మా? ఎవరు హాస్పిటల్కి వెళ్ళరా అమ్మా? నన్ను క్షమించండి, హాస్పిటల్కి వెళ్తారు కదా, ఆ బిల్లు ఏం బిల్లు అనుకుంటున్నారు? పాస్టర్ గారి బిల్లు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ బిల్లు వచ్చి ఈ సేవకుడు వచ్చి ఎప్పుడైతే దే ఈ హాస్పిటల్లో ప్రార్థన చేయడానికి వచ్చాడో, ఈ నర్సు వెళ్ళి వెంటనే అయ్యారు పాస్టర్, ఆ డాక్టర్ గారు చెప్పేస్తారు, పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారండి. అయితే ఆ సేవ ఆ యొక్క పేషెంట్కి ఏం చేయాలని అంటది డాక్టర్ అమ్మ వెంటనే. చాలామంది పాస్టర్ గారు కూడా చెప్పరండి నీరసం వస్తే. మేడపాటి సంఘంలో నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ఆవిడ కోసం, అమ్మ లెగమ్మ తల్లి అని లే-, లెగమన్నాను. లేచింది ఆవిడ. డైరెక్ట్గా ఇలాగే చెప్పేశారు, లెగమ్మ తల్లి, నువ్వు మనసులో ఏదో బాధ ఉంది దాచుకుంటున్నావు నువ్వు, దేవుడు ఈ ఉదయకాల సమయము సండే రోజు నీతో మాట్లాడాలనుకుంటున్నాడమ్మా, నువ్వు లేకంటే లేచిందండి ఆవిడ. అయ్యగారు నన్ను క్షమించు, నన్ను కాదమ్మా దేవుణ్ణి అడుగు క్షమించమని, నన్ను కాదు దేవుణ్ణి అడుగు. ఆవిడంటండి పంతొమ్మిది రోజుల నుంచి నీళ్లే తాగుతుందంట, అన్నం తింటలే, ఎక్కట్లే, ఉత్తి నీళ్ళే తాగుతుంది, బిళ్ళలు వేసుకుంటుంది. కానీ గవర్నమెంట్ మెడిసిన్ ఏదో చెప్తు. ఒక నీరసం అయితే దొంగలు చూడండి ఈ ఆడవాళ్ళు చేసే పనులు. ఒక నీరసం అయితే ఒక నీరసం అయితే ఇంకో నీరసం చెప్తారండి. అమ్మ ఎందుకమ్మా వంద మందికి ముప్పై మంది ఆడవాళ్ళు ఇలాగే చనిపోతున్నారు తల్లి, వంద మందికి ముప్పై మంది ఆడవాళ్ళు ఇలాగే చనిపోతున్నారు. ఏ నీరసం అయితే ఆ నీరసం దేవుడు వైద్యం చేసేవాడు దేవుడు ఉన్నాడు. ఆ వైద్యం డాక్టరే వైద్యుడు, ఆయనే దేవుడు, ఆయనకి చెప్పాలి. చెప్పలేదు ఆవిడ.
చెప్పలేదండి. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఇంకొక నువ్వు పది రోజులు లేట్ అవుతే కోమాలోకి వెళ్ళిపోతావు నువ్వు. నువ్వు పది రోజులు లేట్ అవుతే కోమాలోకి వెళ్ళిపోతావు. వెంటనే ఆవిడ ఏడ్చి నా ఫోన్ నెంబర్ తీసుకుంటే ఆవిడ సాక్ష్యం మీకు వినిపిస్తాను, నా దాంట్లో రికార్డ్ అయింది, మీ పాస్టర్ అయ్య గారికి కూడా పెట్టాను నేను, విన్నారో లేదో నాకు తెలియదు కానీ ఆవిడ పదివేలు ఖర్చు పెట్టి ఇక్కడ మీటింగ్ పెట్టి చాలా సంతోషంగా గంతులేస్తూ అయ్యగారు వచ్చి నన్ను లేపి ఆ వైద్యం కోసం ఏమి కాకుండా చెప్పినందుకు దేవుడు నాతో మాట్లాడి స్వస్థపరిచాడు, దేవునికి స్తోత్రం అని చెప్పి పదివేలు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టుకుంది. ఆ మీటింగ్లో కాపులావిడ వచ్చి ఆ మీటింగ్ సాక్షి విని పక్కంట్లో విన్న కాపులావిడ వచ్చి, ఏంటమ్మా ఏం జరిగింది నీకు? ఇదిగోండి ఈయన వచ్చాడు, మీటింగ్లో వాక్యం వినడానికి వెళ్ళాను, ఇలా జరిగింది. అలా జరిగిందా? నువ్వు ఆదివారం వెళ్ళినప్పుడు నన్ను కూడా కేకయ్యే, నువ్వు ఆదివారం వెళ్ళినప్పుడు నన్ను కూడా కేకయ్యే. సంఘంలో ఒక ఆత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఉపవాస కొడుకు రోజుని. మరి ఉపవాస కొడుకుల కోసం మనం మాట్లాడాలంటే మన ఆత్మ సరిగ్గా ఉండాలి ముందు. మనం దేవునితో మాట్లాడాలంటే ఒక సీఎం వచ్చాడు అనుకోండి, ఒక సీఎం వచ్చాడు అనుకో, ఆయనతో ఎలా మాట్లాడతాం మనం? అయ్యగారు నాకు సాయం చేయండి అయ్యగారు, నా పరిస్థితి బాగోలేదండి ఆయన అడుగుతారు. కానీ దేవుని బైబిల్ పట్టుకుని వైద్యం ఇందులో ఉంది, ఉద్యోగం ఉంది, ఆరోగ్యం ఉంది, సమస్యలు ఉన్నాయి, పరిష్కారం ఉంది, అన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. బైబిల్ పెట్టుకుని చదువుకుని నువ్వు ప్రార్థన చేయి, నీ సమస్య క్లారిటీ అవుతుంది. కౌంటింగ్ మీటింగ్లో కూడా వెళ్ళి నేను మీటింగ్ చెప్పానండి. ఆవిడ లక్ష రూపాయలు తీసుకునంట నాలుగు సంవత్సరాల నుంచి వడ్డీ కడుతుందంట. లక్ష రూపాయలు తీసుకుని నాలుగు సంవత్సరాల నుంచి వడ్డీ కడుతుందంట. కానీ ఆ వడ్డీ మట్టికి అవుతుంది కానీ లక్ష రూపాయలు తీరట్లేదు. ఆమె, అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి అయ్యగారు, నా సమస్య ఎలాగుంది, నా భర్త చూస్తుంటే మాట వింటలేదు, నేను దేవుని సన్నిధికి వస్తున్నాను కానీ భయం వేస్తుంది, నువ్వు ధైర్యంగా రా అమ్మా పలానా రోజుని, నువ్వు ధైర్యంగా రా పలానా రోజుని అని చెప్పేసి వచ్చిందండి. వచ్చింది వచ్చి నాతో చెప్తుంది, ఎవరమ్మా రెడ్డి అన్న ఆయన ఎవరో ఫోన్ చేయి. ఫోన్ చేసింది, నేను మాట్లాడానండి ఆయనతో. అయ్యా మీరు ఎవరి దగ్గర అండి ఈ డబ్బులు తీసుకుంటున్నారు అయ్యా? డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నా పర్లేదండి అయ్యా, వాళ్ళు పదిహేను రోజులే వండుకుంటున్నారు, పదిహేను రోజులు పొత్తుంటున్నారండి అయ్యా, అది మీకు ఆశీర్వాదం కాదు కాదండి అయ్యా, మీకు అది ఆశీర్వాదం కాదు.